గచ్చిబౌలిలో ఉన్న అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ని వాళ్ళు కూల్చేశారు మామ. ఇంతకీ నాగార్జున కన్వెన్షన్ని ఎందుకు కూల్చారంటే, తమ్మికుంట చెరువులో 3 ఎకరాల 30 కుంటలను ఆక్రమించి ఈ కన్వెన్షన్ని నిర్మించాడని హైడ్రాకి కంప్లైంట్ చేశారు మామ. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్కు జనం కోసం అనే సంస్థ కంప్లైంట్ చేసింది. హైడ్రా ఎలా పనిచేస్తుందంటే, గవర్నమెంట్ యొక్క ల్యాండ్స్, చెరువులు, కాలువలు, footpaths, play grounds, government and public ప్రాపర్టీస్ని కబ్జా కాకుండా చూసుకుంటుంది మామ. ఈ ఇష్యూ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది కాదు మామ. కేసీఆర్ హయాంలో కూడా దీనిపై వార్తలు వచ్చాయి. అప్పుడు కేసీఆర్ ఎన్ కన్వెన్షన్ హాల్ను కూల్చమని బుల్డోజర్లు పంపించాడు మామ. కానీ ఏమైందో తెలియదు, వెళ్ళిన బుల్డోజర్లు మాత్రం కూల్చకుండా వెనక్కి వచ్చాయి. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కన్వెన్షన్ జోలికి ఎవరు వెళ్ళలేదు మామ. కానీ రేవంత్ సర్కారు హైడ్రాకి పర్మిషన్ ఇచ్చింది. దీంతో నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ ని ఇవాళ మార్నింగ్ కూల్చివేశారు మామ. దీనిపై నాగార్జున రియాక్ట్ అవుతూ, ప్రభుత్వ చర్యలతో ప్రజలు తమను తప్పుగా అర్థం చేసుకోకుండా ఉన్నారని దీనిపై రియాక్ట్ అవుతున్నా, స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ సెంటర్ ని కూల్చారు. ఈ ల్యాండ్ ఒక పట్టా భూమి, ఒక అంగుళం కూడా ఆక్రమించుకోలేదు మేము. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీస్ పైన కూడా కోర్టు స్టే ఇచ్చింది. ఈ రోజు ఉదయం కూల్చే ముందు నాకు ఎలాంటి నోటీస్ కూడా ఇవ్వలేదు. కేసు కోర్టులో ఉన్నప్పుడు కూల్చడం కరెక్ట్ కాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పు ఇస్తే నేనే కూల్చేవాడిని. ఇలా కూల్చడం వల్ల నాపై నెగిటివిటీ వస్తుంది. ఇలా చట్టవిరుద్ధంగా కూల్చడంపై నేను కోర్టులో తేల్చుకుంటా, అక్కడ నాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తానని నాగార్జున తెలిపారు మామ.